అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం కూడా చేసుకుంటారు. మీలో భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. నూతన వ్యక్తుల్ని నమ్మి మోసపోవద్దు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త వహించటం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధనాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలైతే ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా అయితే లభిస్తుంది. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అశుభ వార్తలు వినాల్సి వస్తుంది. ఆకస్మిక ధన నష్టం జరగకుండా జాగ్రత్త పడడం మంచిది. మనస్తాపానికి గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరమవుతుంది. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా వేసిన పనులన్నీ పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. స్థిర నివాసం ఉంటుంది. వ్యవసాయం అయితే మూలకంగా లాభాలైతే పొందడం జరుగుతుంది. ఇక ప్రయత్న కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడపగలుగుతారు. ప్రయాణాల వల్ల లాభం అయితే చేకూరుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ధనచింత ఉండును. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అన్ని విధాల సుఖాన్ని పొందుతారు. స్త్రీల మూలకంగా లాభాలుంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం పొందుతారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. అంతంత మాత్రంగా ఉన్నటువంటి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అద్భుతమైన అవకాశాలు కూడా ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. మీరు టెన్షన్ తీసుకోవద్దు. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. మీరు చిన్న విషయాన్ని భూతద్దంలోంచి చూసి పెద్దగా చేసి ఆందోళన చెందే అలవాటును మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టే అవకాశాలున్నాయి. ఇంతవరకు మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా క్రమేణా తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా అయితే ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 30, లక్కీ కలర్ అయితే మరి కాంస్య. ఈరోజు పరిహారంలో మీరు పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.